Shantipuram P C, please on your camera.
సముద్రం గారిని, శివారెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
Thank you అమ్మా. మీకు అప్గ్రేడేషన్ తర్వాత చాలా ఫెసిలిటీస్ వచ్చాయి, అల్ట్రా మోడర్న్ ఎక్విప్మెంట్ కూడా వచ్చింది కాబట్టి దానికి అనుగుణంగా మీరు కూడా సేవలు అందించాలి, అందిస్తారని విశ్వాసాన్ని ప్రకటిస్తూ ధన్యవాదాలు.
Thank you.
VM Thomas గారు, డిఎంహెచ్ఓ డాక్టర్ సుధారాణి గారు, మెడికల్ ఆఫీసర్ మోహన్ కృష్ణ జయకుమార్ గారు, ఆర్డీఓ గారు, యుగంధర్ గారు, టీడీపీ ఇతర టీడీపీ నాయకులు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జగదీష్ గారు, టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు, ముఖ్యంగా పాలసముద్రం అయినప్పటికీ సరే మాట్లాడిపోదామని అయితే పాలసముద్రం గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ పిఎస్సి కింద పనిచేస్తున్న ఎనిమిది తొమ్మిది విఎస్సీలకు సంబంధించిన సిఎస్ఓలకి, ఏఎన్ఎంలకి, ఆశా సోదరీమణులకు కూడా నమస్కారం. మిత్రులారా, ఇవాళ చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం గతంలో మీకు గుర్తుందో లేదో, ఏదైనా విద్య వైద్యలో ప్రభుత్వం కాకుండా అనేక మంది దాతలు, సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన దాతలు ముందుకొచ్చి చాలా చోట్ల పోతే ఫలానా ఆయన స్థలం ఇచ్చాడు, ఫలానా అతను భవనం కట్టించాడు, ఇలా ఉండేది మన సంప్రదాయం, అలా ఉండేది. కానీ తర్వాత కాలంలో ప్రతిదీ ప్రభుత్వం మీద ఆధారపడే మనస్తత్వం పెరిగింది. ప్రతిదీ ప్రభుత్వమే చేయాలనుకుంటున్నప్పుడు ప్రభుత్వానికి కూడా ఆర్థిక పరిమితులు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడ వస్తాయి? ప్రజల నుంచి కట్టిన ట్యాక్సులు, డైరెక్ట్ గా కట్టిన ట్యాక్సులు లేదా ఇండైరెక్ట్ రూపంలో పిండుకున్న డబ్బుల నుంచే వీటిపై ఖర్చు పెట్టాల్సి ఉంది. అయితే అత్యధికంగా విద్యా వైద్యం మీద మన దేశంలో, ప్రధానంగా మన రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నాం. మరీ ప్రధానంగా గత పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, లేదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్యం మీద ప్రధానంగా దృష్టి పెట్టి వైద్యం బడ్జెట్ కూడా పెంచుతా పోతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు ముప్పై శాతం బడ్జెట్ ను చంద్రబాబు నాయుడు గారు వైద్యం మీద పెంచారు. అదేవిధంగా వైద్యం విద్య మీద కూడా, ఎందుకంటే ప్రధానంగా వైద్యం మీద విద్య మీద అందరూ అరవై శాతం తమ సమాజంలో ఖర్చు పెడతారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని వీటి మీద దృష్టి పెడుతున్నారు. అయినప్పటికీ కూడా కొరతలు ఉన్న నేపథ్యంలో కొంతమంది సామాజిక స్పృహ కలిగిన కొన్ని సంస్థలు వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని వసతులు కల్పించడానికి ముందుకు వస్తుంటాయి, కొన్ని భవనాలు నిర్మించడానికో లేదా ఇవాళ అప్గ్రేడేషన్ కోసము ఆ రకంగా ముందుకు వచ్చిన హిందుస్థాన్ కోకోకోలా బెవరేజెస్ లిమిటెడ్ దాని ప్రతినిధి నా పాత మిత్రుడు అయినా, నాకు నేను ఢిల్లీలో ఉన్నప్పటి నుంచి కూడా మిత్రుడు హిమాంశు ప్రియదర్శి గారు అనేక సందర్భాలు నేను ఉత్తరప్రదేశ్ లో ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా అక్కడ అనేక చోట్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలకి వారి సంస్థ ద్వారా వారి సహాయ సహకారాలు అందించారు. నా నియోజకవర్గం ధర్మవరంలో కూడా ఇదే రకంగా చాలా స్కూళ్ళల్లో చాలా స్కూళ్ళల్లో ఆర్ఓ ప్లాంట్లను కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ చేస్తూ వస్తున్నారు. ఇవాళ మన చిత్తూరు జిల్లాలో ఐదు నియోజక ఐదు పిఎస్సీల్లో మన పాలసముద్రంతో పాటు శాంతిపురం, విజయపురం, చౌడపల్లి, తవణంపల్లి దానికి అనుమతులు ఇవ్వాల్సి ఉంది. వీటిలన్నింటిలో కూడా అధునాతనమైన హైడ్రాలిక్ ఆపరేషన్ టేబుల్ కానీ లేదా మానిటర్స్ కానీ అధునాతనమైన వాటి నుంచి ఎయిర్ కండిషనింగ్ కానీ చేయించి దానికి లక్షల్లో ఖర్చు పెట్టి ఇవాళ మన ఆసుపత్రిని ఎక్కడో ఉంటున్న కోకోకోలాకు సంబంధించిన ప్రతినిధులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు. దాని కారణంగా ఇప్పుడే మీరు చూశారు, ఆ మెడికల్ ఆఫీసర్లంతా చాలా వసతులు వచ్చేసారు, మాకు చాలా సౌకర్యవంతంగా ఉంది. కాబట్టి మేము సౌకర్యవంతంగా మాకు ఉంది కాబట్టి మరింత మెరుగ్గా వైద్య సేవలు అందించడానికి కూడా మాకు అవకాశం ఉందని చెప్పి వారు అన్నారు. ఈ వసతులు కల్పించడానికి సహకరించిన డిఎంహెచ్ఓ సుధారాణి గారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాను. నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున సహకారం అందిస్తా ఉంది.
మొత్తం కూడా రూరల్ ఏరియా, పెద్దగా మనకు మున్సిపాలిటీ కానీ లేదంటే పెద్ద పెద్ద హాస్పిటల్ హాస్పిటల్ కానీ మన నియోజకవర్గంలో లేదు. నేను చాలాసార్లు అసెంబ్లీలో దీని గురించి రైజ్ చేయడం జరిగింది. అంటే మా నియోజకవర్గ ప్రజలకి క్వాలిటీ హెల్త్ కేర్, మంచి విధమైన వైద్యం అందాలని చెప్పేసి నేను గట్టిగా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క PHC సెంటర్ కానీ ప్రతి ఒక్క సిహెచ్సి సెంటర్ కానీ మంచిగా ఎక్విప్మెంట్స్ కానీ అన్ని కూడా ఫెసిలిటీస్ మెరుగుపరచాలని, వైద్యం కూడా మంచిగా మెరుగుపరిచి ప్రతి ఒక్కరికి కూడా పేదలకు వైద్యం అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్క PHC సెంటర్ కూడా మంచిగా ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఇచ్చి మంచి మంచి డాక్టర్లు వేసి మంచి వైద్యం చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. అందులో ఒక భాగంగా పాలసముద్రంలో ఈ రోజు మీతో పాటు ఉండడం, విర్చువల్ గా ఈ క్లినిక్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందుకు మంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ అన్న గారు ఇక్కడ విచ్చేయడం చాలా సంతోషం. మనతో పాటు ఇక్కడ ఉండి దగ్గరుండి ఇవన్నీ కూడా చేయించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చూసారంటే ప్రతి కాన్ఫరెన్స్లో కొంతమంది దాతలు ఉంటారు. ఇక్కడ కూడా మనకు ప్రత్యేకంగా Coca Cola Hindustan limited so Himanshu Priyadarshi ముందుకొచ్చి మన హాస్పిటల్లో కొన్ని ఎక్విప్మెంట్స్ డొనేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మెయిన్గా చూసారంటే తను ఇక్కడ operation theatre table, hydraulic table, motorized ఒక టేబుల్ ఇచ్చారు. అదేవిధంగా చూసారంటే ఆపరేషన్ థియేటర్లో ఏసీ, ఆపరేషన్ థియేటర్లో థియేటర్ లైట్స్, అదేవిధంగా theatre table, equipments, other medical equipment, చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇవ్వడానికి కూడా మంచి మనసు ఉండాలి. As a corporate social responsibility కింద ఇక్కడ ఎవరెవరు కంపెనీస్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఇలా ముందుకొచ్చి ప్రతి PHC సెంటర్ కానీ సిహెచ్సి సెంటర్ కానీ ఇట్లా ఆదుకుంటే మన పేద ప్రజలకు మంచి మెరుగైన వైద్యం అందడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.
చేసినటువంటి ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారికి నమస్కారాలు. అదే ప్రస్తుతం మనం ఇక్కడ అసెంబ్లీ అయినటువంటి కారణం ఏంటి అంటే ఈ యొక్క పిహెచ్సికి దీంతో పాటుగా ఇంకొక నాలుగు పిహెచ్సిలకి మన కోకోకోలా అధినేత వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద theatre, hydraulic theatre table, hydraulic theatre lights, monitor, trolley, A C మరియు కంప్యూటరు, ఈ విధమైనటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మన పిహెచ్సికి ఇంకా చౌడేపల్లి, శాంతిపురం, విజయపురం వీటిలన్నిటికీ కూడాను సప్లై చేయడం జరిగింది. యూజ్ అయ్యేటటువంటి టాయిలెట్స్ కూడా కట్టడం జరిగింది పాలసముద్రంలో మరియు చౌడేపల్లిలో. దీని అన్నిటినీ కూడాను ఇనాగ్రేషన్ అనే పదం కన్నా కూడాను వాళ్ళు చేసినటువంటి అండర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఒక కంపెనీ ఏ విధంగా మన పిహెచ్సికి వైద్య రంగానికి ఉపయోగంగా ఉన్నటువంటి వాటిని సమకూర్చి తద్వారా పేషెంట్స్ కి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడంలో భాగంగా వాళ్ళు చేసిన విధానాన్ని గురించి మన ముఖ్యంగా మన హెల్త్ మినిస్టర్ గారు ఇంప్రెస్ అయ్యి, అదేవిధంగా మిగతా చోట్లన్నిటి దగ్గర కూడాను ఈ విధమైనటువంటి టైఅప్ అనేది ఉంటే ఇంకా చాలా బాగా మెరుగైన సేవలు అందించగలము అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు PHC విజిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది.